నమస్తే మిత్రులారా, నేను మీ అలెగ్జాండర్. దేశవ్యాప్తంగా నక్సలైట్లు మావోయిస్టుల వేర్వేతలో భాగంగా Operation kagar తీసుకొచ్చారు. Operation kagar అనేది రెడ్ కారిడార్, పశ్చిమ బెంగాల్లోని సిలిగురి చికెన్ నెక్ కారిడార్ నుండి తమిళనాడు వరకు ఇక్కడ పశ్చిమ కనుమలు, తూర్పు కనుమలు, ప్రత్యేకంగా ఈ మధ్యప్రదేశ్ ప్రాంతం ఏదైతే ఉందో, ఈ ఒడిశా ప్రాంతం ఏదైతే ఉందో, అక్కడ దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ ఆ ప్రాజెక్టు పరి పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో, ప్రత్యేకంగా ఇంకా నర్మదా నది లోయ కావచ్చు, ఇక్కడ తెలంగాణలో అయితే మరి ఏటూరు నాగారం అడవులు కావచ్చు, ఆదిలాబాద్ అడవులు కావచ్చు, విశాఖపట్నం మరి ప్రత్యేకంగా ఇక్కడ ఒడిశా ప్రాంతం ఈ బస్తరు కావచ్చు, ఈ నల్లమల అడవులు కావచ్చు, అన్ని చోట్ల జల్లెడబట్టి మావోయిస్టులని నక్సలైట్లని వేరు వేస్తున్న, ఎన్కౌంటర్ చేస్తున్న ఒక దుర్భరమైన పరిస్థితి ఉన్నది. ఒక సైడు మానవ హక్కుల సంఘాలు సంబంధించిన పౌర హక్కుల నేతలు, మరి ప్రత్యేకంగా ఎవరైతే ప్రజాస్వామ్యబద్ధంగా మానవ హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారో ముమ్మాటికి ఇది తప్పు అని చెప్పినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం అమిత్ షా ఆధ్వర్యంలో, మోడీ గారి ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్ని బలవంతంగానైనా దాన్ని తీసుకొచ్చి ప్రభుత్వానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే ఏవైతే మూలాలని ఆ మూలాలను వేరు వేస్తామనే ఒక వాళ్ళొక గట్టి నిర్ణయం తీసుకొని ఈ మావోయిస్టుల నక్సలైట్లని వేరు వేస్తున్న ఈ పరిస్థితి చూస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా నారాయణపూర్ కొండగావ్ అడవుల్లో ఎన్కౌంటర్ జరిగింది. ఛత్తీస్గఢ్ ఏప్రిల్ పదహారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్ ఆ కొండగావ్ అడవుల్లో ఈరోజు ఉదయం భారీ ఎన్కౌంటర్ జరిగినట్లు తెలిసింది. నారాయణపూర్ సరిహద్దు అటవీ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో భద్రతా సిబ్బంది గాలింపు చేయగా అక్కడ మావోయిస్టులని గుర్తించిన పోలీసులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇద్దరు మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు గుర్తించారు. కూంబింగ్ చేపడుతున్న భద్రతా బలగాలపై మావోయిస్టులు కూడా ఎదురు కాల్పులు దిగడంతో ఆ ప్రాంతంలో కాల్పుల మోత దద్దరిల్లిపోయింది. అయితే ప్రస్తుతం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని బస్తర్ ఐజీ సుందర్ రాజు తెలిపారు. ఈ సంఘటన పూర్తి సం సంబంధించిన సమాచారం ఇంకా చాలా తెలిసే తెలియాల్సింది ఉంది. అయితే మిత్రులారా, మావోయిజము, నక్సలిజము దానికి సంబంధించి అవి ఎట్లా రాజ్యాంగానికి వ్యతిరేకమవుతాయి? అవి నిజంగా అన్నలు అన్నప్పుడు, ప్రజల పక్షం అన్నప్పుడు, భూమి కోసం, భుక్తి కోసం, శ్రామిక జన విముక్తి కోసం అని వాళ్ళు పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళ పంతాలో మరి వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన విధానం ప్రకారం వాళ్ళ వాళ్ళు ఎత్తుకున్న ఎజెండా ప్రకారం వాళ్ళకి న్యాయం ఉంటే రాజ్యాంగానికి, రాజ్యాంగ వ్యవస్థలకి, ప్రభుత్వాలకు సంబంధించి కూడా వాళ్ళకు ఒక సాకు కావచ్చు. చట్టబద్ధంగా వాళ్ళకి ఏ విధంగా మరి ఒక చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, అక్రమంగా ఆయుధాలు ధరించడం కావచ్చు, లేదంటే ఆయుధాలను చేపట్టి మరి హింసకి పాల్పడుతున్న అంశాలు ఉన్నవి అని చెప్పేసి వాళ్ళు కూడా వ్యతిరేకించి మరి ఒక రకంగా ఏదేమైనప్పటికీ లొంగిపోతున్న మావోయిస్టులు, నక్సలైట్లు ఉన్నారు, బలవంతంగా ఎన్కౌంటర్ చేస్తున్న ఆఫీసర్లు కూడా ఉన్నారు. ఏదేమైనప్పటికీ దీనికి ముగింపు దశ ఉన్నది అని అంటే ఒకవేళ సమసమాజ స్థాపన జరగాలి, లేదంటే దేశంలో, రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో అందరికి సమానమైన వనరులు అందించినప్పుడే ఈ మావోయిజము, నక్సలిజము అంతరిస్తుందని చెప్పేసి ఆ పార్టీలకు సంబంధించిన, సంఘాలకు సంబంధించిన నాయకులు, వామపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి ఒక వీడియోని త్వరలో దాని మీద ఎనాలిసిస్ కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది.